అందరికీ నమస్కారం. Welcome to SRK news. ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అని సాక్షి డిబేట్లో సాక్షి టీవీ జర్నలిస్ట్ కృష్ణంరాజు, కొమ్మినేని అనే నీచులు మాట్లాడి ఆడబిడ్డలను అవమానించినందుకు, మహిళల శీలహననం చేయించినందుకు సాక్షి ఛానల్ ప్రసారాల అనుమతులు రద్దు చెయ్యాలని కొవ్వూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి విజయ విహార్ సెంటర్ వరకు నియోజకవర్గం మహిళలు ధర్నార్యాలీ నిర్వహించి సాక్షి మీడియాను రద్దు చెయ్యాలని కోరుతూ సాక్షి మీడియా డౌన్ డౌన్ అంటూ అధిక సంఖ్యలో పాల్గొని నల్ల జెండాలు పట్టుకుని పెద్ద ఎత్తున నిరసన తెలిపిన నియోజకవర్గం మహిళలు విజయ విహార్ సెంటర్లో సాక్షి దినపత్రికను దహనం చేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలకు సంఘీభావం తెలియజేస్తూ కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వ్యాఖ్యలు చేస్తుంటే ఇంకో వాళ్ళు అవును నేను చూశానని చెప్తున్నారు, కానీ దాన్ని ఖండించలేదు. అది ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని నేను సపోర్ట్ చేయలేదని చెప్పి నిన్న తీర్మానం నేను చెప్తున్నారు. కానీ కూడా మహిళలు అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని చెప్పి అన్నటువంటి ఆ సాక్షి టీవీలో ఉన్నటువంటి అందరినీ కూడా వెంటనే రద్దు చేయాలి, సాక్షి పేపర్ని రద్దు చేయాలి. అలాగే దీన్ని సపోర్ట్ చేసినటువంటి జగన్ కానీ భారతీరెడ్డి కానీ ముందుకొచ్చి మేము మా సంబంధం లేదని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు.
ఉన్నటువంటి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా తరలి వచ్చి, ఎందుకు తరలి వచ్చి అంటే స్త్రీ ఎక్కడైతే పూజించబడుతుందో అక్కడ దేశం సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి విషయం మనం అందరికీ తెలిసిందే. అలాంటి స్త్రీలను, అమరావతికి చెందినటువంటి స్త్రీలను అవమానించి మాట్లాడడం ద్వారా ఈ స్త్రీలందరూ కూడా మేమందరము ఈ విధంగా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. అమరావతి స్త్రీలను ఏదైతే తిట్టి వారిని అనవసరమైన మాటలతో, అనవసరమైన పదజాలంతో వారు దూషించారో దానికి నిరసనగా మహిళలందరూ కూడా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి ర్యాలీగా, భారీ ర్యాలీగా వచ్చి మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు తగదు అనేటువంటి సంకేతాన్ని ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది.
ఆనాడు ద్రౌపది మీద భారతంలో పడ్డ నిందకి వాళ్ళు కౌరవులు ఎంత శిక్ష అనుభవించారో మనం చూసాం. నేడు జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళని సొంత ఇంట్లో ఉన్న తల్లిని చెల్లెల్ని బాధపడితే 11 సీట్లకి అంకితమైంది కూడా మనం చూసాం. ఈనాడు ఈ విలేకరుని ముసుగులో ఈ నీతిమాలిన కుక్క చేసిన వ్యాఖ్యలకి ఆయనకి సగన సాక్షి జరిగిందని చెప్పుకోవాలి. అంటే ఈ రోజు ఆయన అరెస్ట్ అయిన సాక్షి మీడియా అలానే వైసీపీ నేతలు బయటకు వచ్చి అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఆయనకి 60 సంవత్సరాలు అంటున్నారు కదా. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు 80 సంవత్సరాలు ఉన్నప్పుడు టీడీపీ నేతలు, కూటమి నేతలు ప్రశ్నిస్తే నా అన్యాయం చేస్తే ఎవరైనా సరే అరెస్ట్ అవ్వాల్సిందని ఇదే మనిషి మీడియాలో కూర్చుని మాట్లాడాడు.
14-19 కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి పురుషులు, మహిళలు, ముఖ్యంగా మహిళలందరూ కూడా బయటకు వచ్చి మేమున్నాము, అమరావతికి రాజధానికి భూములు ఇస్తామని చెప్పని ముందుకొచ్చి వేలాది ఎకరాలు ఆ రోజు అమరావతి కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం మహిళలు ముందుకొచ్చి భూములు ఇస్తే ఆ భూములతోటి ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం చేయాలని ఆనాటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మాణం ప్రారంభిస్తే కొద్ది కాలం జరిగిన తర్వాత తిరిగి మళ్ళీ 19లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ కాకోకుండా వైకాపా గవర్నమెంట్ అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డి ఒక కక్ష సాధింపు చర్యలతోటి ఏదైతే అమరావతిలో రాజధాని ఇచ్చినటువంటి దాని మీద మహిళలందరూ కూడా ముందుకొచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఉన్న రైతులందరూ కూడా ఇచ్చినటువంటి దాన్ని అవమానపరిచి అవాళ అమరావతి రాజధానిని రద్దు చేస్తే అప్పటి నుంచి 5 సంవత్సరాల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతిలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి, ముఖ్యంగా మహిళా సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలాగ మేము భూములు ఇస్తే మమ్మల్ని అవమానపరిచి వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా రోడ్ల మీద పడేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ర్యాలీ కాకుండా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి అన్ని దేవాలయాల దగ్గర కూడా పాదయాత్రలు చేస్తూ పూజలు చేస్తూ మా యొక్క భూములు ఇచ్చిన రైతుల్ని కాపాడండి, ఆంధ్రప్రదేశ్ని కాపాడండి అని చెప్పని ఆందోళన చేసిన పరిస్థితి రాత్రులు పగలు కూడా ఏ విధంగా ఆందోళన చేశారో చూసాం. అటువంటి ఆందోళన చేసిన మహిళల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అవమానపరిచి లాఠీ ఛార్జీల్ని మహిళలని చెప్పని కూడా చూడుకోకుండా పురుషులైనటువంటి పోలీసులతో కూడా దాడులు చేపించి అక్రమంగా కూడా అరెస్టులు చేపించి మహిళల్ని బట్టలు కూడా చిరిగిపోయే విధంగా ఏ విధంగా అవమానపరిచి లాఠీ చార్జ్ చేసి అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసిన పరిస్థితి చేశాడో జగన్మోహన్ రెడ్డి మీరు గతంలో చూసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. దానికి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఏకతాటిపై ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలదోలాలి, అమరావతిని కాపాడుకోవాలని దానితోటి ఇవాళ ఏకదాటిగా నిలబడి వాళ్ళ ఎన్డీఏ కూటమి అధికారంలో తీసుకొచ్చిన పరిస్థితి మీరు చూశారు. దీనితోటి మహిళలంతా కూడా ఉద్యమం చేస్తే ఏదైనా సరే ఏ విధంగా ఉంటుందో మనం చూసాం. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటానికి మహిళలే ప్రధానమైన కారణం అని చెప్పని కూడా ఈ రోజు చెప్పక తప్పదని చెప్తా ఉన్నా. ఆ రోజు వారు చేసినటువంటి త్యాగాల ఫలితంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి మహిళల్ని కూడా ఇవాళ వెన్ను తట్టి గడప దాటి బయటకు వచ్చి ఇవాళ ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ లో అమరావతిని కాపాడుకోవాలి, రాజధానిని కాపాడుకోవాలి, అక్కడ భూములు ఇచ్చినటువంటి మహిళలు కానీ ఇతరులు కానీ కాపాడుకోవాలని చెప్పిన దానితోటి ఆంధ్రప్రదేశ్ నుండి మహిళా సోదరులందరూ కూడా కదం దొక్కి వాళ్ళ ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. దీన్ని తట్టుకోలేనటువంటి సాక్షి మీడియా, దీనిని వారవలేనటువంటి సాక్షి పేపరు ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎవరైతే సాక్షి ఛానల్లో మేకప్ వేసుకుని కూర్చొని ప్రతిరోజు కూడా ఏ విధంగా అయితే ఆయన డిబేట్లు నిర్వహిస్తూ ఉంటాడో, ఆ డిబేట్ నిర్వహిస్తుంటే కామినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కృష్ణరాజు గారు, వీళ్ళందరూ కలిసి అమరావతిలో ఉన్నటువంటి మహిళల్ని అవమానపరిచారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీ భార్యలు మహిళ కాదా? మీ పిల్లలు మహిళలు కాదా? మీ తల్లి మహిళ కాదా? మీ చెల్లి మహిళలు కాదా? మీ అక్క మహిళలు కాదా? మీరు అవమానపరిచినటువంటిది ఆ అమరావతిలో ఉన్న మహిళలు అనుకుంటా ఉన్నారు. యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు మహిళలే కాదు, మొత్తం మహిళలందరినీ కూడా మీరు అవమానపరిచినట్టుగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇవాళ రోడ్లెక్కి గత 4-5 రోజులుగా కదం దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే శ్రీనివాసరావుని రాత్రి అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి పరారులో ఉన్నాడు. వారిరువురు మరియు సాక్షి పేపర్ని రద్దు చేయాలని చెప్పని ఈ రోజు కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా మహిళా సోదరులందరూ కూడా కదం దొక్కి రోడ్ల మీదకి వచ్చి కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన వీధుల గుండా ప్రదర్శన చేసి సాక్షి పేపర్ని వాళ్ళందరూ కూడా దగ్ధం చేసిన పరిస్థితి చేశారంటే సాక్షి ఛానల్ మీద, సాక్షి పేపర్ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, భారతి మీద, కొమ్మినేని శ్రీనివాసరావు మీద, కృష్ణరాజు మీద ఇవాళ మహిళలందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి పోలీసు వారికి ఆల్రెడీ ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చున్నారు. కాబట్టి వెంటనే వారు ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కోరుతూ ఉన్నారు. వారి తరపున కూడా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.